ఇక అత్యధికంగా ఐదు డిఏలు పెండింగుల్లో ఉండగా ఎట్టకేలకు తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ఒక కరువు భత్యం విడుదల చేసిన విషయం తెలిసిందే. ఇటీవల మూడు పాయింట్ నాలుగు శాతం డిఏ పెంచుతూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. దీంతో రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షన్దారులకు భారీ ప్రయోజనం చేకూరనుంది. ఇది వారి ప్రస్తుత నెలవారీ జీతం, పెన్షన్ పెరగనున్నాయి. ఇక ఒకటి జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి వస్తుండటంతో డిఏకు సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ఇక తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం కరువు భత్యం అంటే డిఆర్ఎస్ అలవెన్స్ను మూడు పాయింట్ నాలుగు శాతం పెంచింది. ఇది సాధారణ పెరుగుదల కాదు. డిఏ పెరుగుదల ఒకటవ తేదీ జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి రానున్నాయి. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉద్యోగులకు భారీ బకాయిలు కూడా లభిస్తాయి. డిఏ విషయంలో ఆర్థిక శాఖ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక ఆర్థిక శాఖ ఉత్తర్వుల ప్రకారం ఒకటవ తేదీ జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి డిఏను ప్రాథమిక జీతంలో ఇరవై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది శాతం నుంచి ముప్పై పాయింట్ మూడు శాతానికి పెంచారు. ఈ పెంపుదల ఉద్యోగుల పర్సుపై ప్రత్యక్ష సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఈ పెంపుదలతో ఉద్యోగులకే కాకుండా పెన్షనర్లకు కూడా ప్రయోజనం లభిస్తుంది. ఒకటవ తేదీ జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి పెన్షనర్లకు డిఆర్ఎస్ రిలీఫ్ అంటే డిఆర్ కూడా ప్రాథమిక పెన్షన్లో ఇరవై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది శాతం నుంచి ముప్పై తొమ్మిది పాయింట్ సున్నా మూడు శాతానికి పెంచారు. ఇక ఒకటి జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి పెండింగులో ఉన్న డిఏ, డిఆర్ గురించి ఆరు నెలల తర్వాత ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేస్తారు. ఇక ఈ డిఏ పెంపు భవిష్యత్తు కోసమే కాదు, బకాయిలకు కూడా ఒక నిబంధన ఉంది. ఇది ఉద్యోగులకు పెద్ద ఆర్థిక సహాయం అవుతుంది. పదవి విరమణ చేసిన ఉద్యోగులకు వారు డిఏ బకాయిలు ఇరవై ఎనిమిది వాయిదాలలో చెల్లిస్తారు. దీనివల్ల వారు తమ బకాయిలను క్రమం తప్పకుండా పొందుతారు. ఇక కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీము అంటే సిపిఎస్ పరిధిలోనే ఉద్యోగులకు వారి డిఏ బకాయిలలో పది శాతం వారి ప్రాన్ ఖాతాలకు జోడించబడతాయి. మిగిలిన తొంభై శాతం జూన్ జీతంతో పాటు వాయిదాలలో చెల్లిస్తారు. ఇక్కడ కొంత మొత్తాన్ని భవిష్యత్తు కోసం భద్రపరుస్తారు. ఇక మిగిలినది వెంటనే అందుబాటులో ఉంటుంది.